అన్న అన్న అటు ఇటు ఒకసారి ఒకసారి పట్టుకోండి అన్న. అన్న అట్లాగే.
అంతేనా చెప్పింది? అమెరికా వాడిని ఆయన నమ్మొద్దు, ఆయనకి ఎట్లా చేస్తారు, నాకు చేయండి అని అడుగుతున్నారు. రాజగోపాల్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఎవరైనా కూడా మీరైనా నేనైనా ఎవరైనా మెట్ట ప్రాంతం నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఆర్థికంగా స్థిరపడ్డాక ఏదన్నా సహాయం చేయాలన్నా కూడా, ఆర్థిక ఈ రాజకీయ వ్యవస్థలో మనుగడ సాగించాలన్నా సంపాదించుకొని వచ్చిన తర్వాత ఈ రోజున నేను ఏం చేయాలని ఇరవై ఐదేళ్ళు ప్రణాళిక పెట్టుకొని నేను రెండేళ్ల క్రితం ఇక్కడికి రావడం జరిగింది. నాకు ఎక్కడా కూడా ఇండియాలో ఎక్కడా కూడా ఇల్లు లేదు. వింజమూరులో తప్పితే నాకు ఇల్లు ఎక్కడా లేదు. మా పేరెంట్స్ నెల్లూరులో ఉంటున్నారు అపార్ట్మెంట్లో. నాకు వింజమూరులో తప్పితే ఇల్లు ఎక్కడా లేదు. మీకు బెంగళూరులో ప్యాలెస్లు ఉన్నాయి, హైదరాబాద్లో ఇల్లు ఉన్నాయి. మీకు ఇల్లు ఉన్నాయి, ఎన్ని ఇళ్ళు ఉన్నాయో మీకు కూడా తెలియదు ఇండియాలో. నన్ను మీరు, నేను ఇక్కడ ఎలక్షన్ ఎలక్షన్ చేస్తున్నాను, ఎలక్షన్ చేయిన తర్వాత ఉండను, లేకపోతే అమెరికా వెళ్ళిపోతాను, ఏదేదో నా మీద ఏదో చెప్తున్నారు మీరు. రాజగోపాల్ రెడ్డి సూటిగా ఒకటే అడుగుతా ఉన్నా, అమెరికా సంగతి దేవుడు ఎరగండి. మీరు గాన వైసీపీ గాన గవర్నమెంట్ గాన అధికారంలోకి వస్తే మీ అందరం ఆంధ్రప్రదేశ్ ముందు బీహార్ పోవాల్సి వస్తుంది. అమెరికా సంగతి దేవుడు కాదు, పక్కన పెట్టండి కాసేపు. మీరు దాదాపుగా వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం ఇన్ఛార్జిగా వచ్చారు ఇక్కడికి. అంతకుముందు ఏ రోజైనా కూడా మీరు ఉదయగిరి నియోజకవర్గం వైపు కన్నెత్తి చూసారా? ఏ రోజైనా ఏ ఫ్యామిలీనైనా పలకరించి కనీసం ఒక ఐదు వేలు సహాయం చేశారా మీరు? దయచేసి ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు నన్ను విమర్శించే ముందు ఇరవై దాదాపుగా నలభై ఎనభై మూడు నుంచి ఎనభై మూడు నుంచి అందరూ కూడా ఉదయగిరి ప్రజలందరూ కూడా ఒక్కసారి గమనించాలి. ఎనభై మూడు నుంచి రెండు సార్లే టీడీపీకి అధికారం ఇవ్వడం జరిగింది. అదే కనుక కనుక ఏడు ఎనిమిది సార్లు కానీ టీడీపీకి అధికారం ఇచ్చిండుంటే ఇది మెట్ట ప్రాంతం అనేవాళ్లే కాదు. ఈ రోజున వేరే విధంగా మాట్లాడుకునేవాళ్ళు. ఉదయగిరి నియోజకవర్గం గురించి ఆల్రెడీ డెవలప్ అయి ఉండేది. మనకు రెండు సార్లు అవకాశం ఇచ్చిన దానికి బొల్లినేని రామారావు గారికి ఒకసారి అవకాశం ఇచ్చారు, కమ్మ విజయరామరెడ్డి గారికి ఒకసారి అవకాశం. ఎంత డెవలప్మెంట్ జరిగిందో ఈ రెండు టర్మ్స్లో, బొల్లినేని రామగారు రామారావు గారి టర్మ్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత డెవలప్మెంట్ జరిగిందో మీకు అందరికీ తెలుసు. మీరు ఆలోచించండి, ఉదయగిరి ప్రజలందరూ మీరు ఆలోచించి, యూత్ కానీ అందరూ ఆలోచించండి. ఎవరు వస్తే మీ భవిష్యత్తు బాగుంటుందో, ఎవరు వస్తే మీ జీవితాలు మెరుగుపడతాయో, మీ జీవన ప్రమాణాలు పెరుగుతాయో, ఎవరు వస్తే మీ కాస్ట్ ఆఫ్ లివింగ్ అంటే మీకు నెలకయ్యే ఖర్చు తగ్గుతుందో, మీకు అన్ని సదుపాయాలతోటే బాబు గారు వస్తేనే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది, బాబు గారు వస్తేనే యూత్కి ఉద్యోగాలు. అందులో అందరూ అందరూ యాక్సెప్ట్ చేసేది ఎవరు ఎవరినైనా అడిగి చూడండి ఇక్కడ. దయచేసి ఆలోచన చేయండి. రాజగోపాల్ రెడ్డి గారు చెప్పే మాటలు, వైసీపీ వాళ్ళు చెప్పే మాటలు దయచేసి నమ్మమాకండి, మరి ఇంకోసారి తప్పు చేయమాకండి. అలాగే మనకు రెండు ప్రోగ్రాములు ఎల్లుండి ఒకటి మనం ప్రచారం స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ సీతారాంపురం చిన్ననాగంపల్లి నుంచి ఎనిమిది ముప్పై ఎనిమిదికి ముహూర్తం. ఆ రోజున మనం ప్రచారం స్టార్ట్ చేసి మన ఎన్నికల శంఖారావం ఆ రోజు స్టార్ట్ చేయబోతా ఉన్నాము.